నేటి దినాలలో చింత లేని మనిషి, చింత లేని గృహము లేనే లేదు. ఏ గృహంలో చూసినా కూడా చింత, శాంతి సమాధానము లేకుండా అశాంతి ప్రతి ఒక్క గృహములలో కనిపిస్తూ ఉన్నది నేటి దినాలలో. దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, మీరు చింత లేని వారై ఉండాలని నేను ఆశపడుచూ ఉన్నాను. మనము దేని కొరకు చింతపడుచూ ఉన్నాము? దేని కొరకు? దేవాతి దేవుడు చింతపడొద్దు అంటూ మాట్లాడుతూ ఉన్నారు. మనం దేని కొరకు చింతపడుచూ ఉన్నాము? పరిశుద్ధ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాల సమ్మేళనంలో పాత నిబంధన, క్రొత్త నిబంధన ఏ అధ్యాయంలో మనం చూసినా కూడా దేవాతి దేవుడు పరిశుద్ధంగా జీవించండి, యథార్థంగా జీవించండి, పరిశుద్ధంగా జీవించినట్లయితే ఆ స్వర్గానికి మీరు చేరువవుతారు. అంటే ఆ మోక్ష మార్గములో, పరలోక రాజ్యములో నేనుండు చోటున మీరు కూడా ఉంటారు అని దేవాతి దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. రెండవదిగా చింత పడకూడదని ఆయన మాట్లాడుచూ ఉన్నాడు. పరలోక రాజ్యములో చింత లేదు, వేదన లేదు, కన్నీరు లేదు అక్కడ. ఏమండి, ఎల్లప్పుడూ నిత్య ఆనందమే అక్కడ ఉన్నది. పరలోక రాజ్యములో నిత్య ఆనందము, సంతోషము. దేవదూతలతో యేసుక్రీస్తు ప్రభువారు కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నారు. అటువంటి ఆధిక్యతను మనకు కూడా ఇస్తానని దేవాతి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అంటే చింతలేని గృహము ఎక్కడ ఉన్నదంటే పరలోక నివాసం మాత్రమే. ఆ పరలోక నివాసములో నిన్ను నన్ను మనల్నందరినీ కూడా చేర్చాలని ఆయన ఆశపడుచు ఉన్నాడు. పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే ఇజ్రాయేలు జనాంగము నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో ఉంది. అయితే పరమ తండ్రికి విజ్ఞాపన చేశారు, ఈ యొక్క ఫరో బానిసత్వం నుంచి మమ్మలను విడిపించండి ప్రభువా అని. అయితే ఒక మంచి నాయకుణ్ణి ఎంచుకున్నారు మోషే. ఏమండి, మోషే ఐగుప్తీయ ధనము కంటే, ఫరో సింహాసనము కంటే క్రీస్తు పిలుపుకు లోబడినటువంటి జీవితము, సమస్త ఆశీర్వాదాలు విడిచిపెట్టాడు. ఇజ్రాయేలు జనాంగాన్ని కనాను దేశానికి నడిపించే మార్గమందు పడరాని పాటలు చెప్పాలి అంటే బహుశ్రమలు పొందుకున్న పరిస్థితి.
అయితే ఇజ్రాయేలు జనాంగము భయంకరమైన చింతనలో ఉన్నారు, వేదనతో కూడినటువంటి జీవితంలో వారు జీవిస్తూ ఉన్నారు. ఆ చింత నుండి విడిపించి ఆనందాన్ని ఇవ్వడానికి, శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వడానికి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి మిమ్మలను నేను చేరుస్తానని వాగ్దానం ఇచ్చాడు దేవాతి దేవుడు. చింత అంతా కూడా ఐగుప్తియ ఫరో బానిసత్వంలో విడిచిపెట్టి వచ్చేయాలి కదండి. కానీ మోషే కనాను దేశానికి తీసుకువచ్చే సమయమందు ఐగుప్తు దేశం నుంచి విడిచి వచ్చిన తరువాత ప్రారంభంలో చింత లేదు, ఆనందం వచ్చింది. బానిసత్వంలో నుంచి మమ్ములను విడిపించావు అని దేవునికి thanks చెప్పారు. అదేవిధంగా మోషే కూడా కృతజ్ఞత చెల్లించారు. అయితే ఆ thanks, ఆ కృతజ్ఞత అనేది ఎక్కువసేపు నిలవలేదు. వారికి కొన్ని గుర్తొస్తూ ఉన్నాయి. ఏమి గుర్తొస్తూ ఉన్నాయంటే చూడండి, సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము ఐదో వచనము. సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము ఐదో వచనం చదువుకుందామండి. ఐగుప్తిలో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, ఏంటండి కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు మాకు వచ్చుచున్నవి. ఏమి గుర్తొస్తూ ఉన్నాయి? ఇజ్రాయేలు జనాంగానికి ఏమి గుర్తొస్తూ ఉన్నాయి? మేము ఐగుప్తిలో శ్రేష్టమైన ఆహారము తిన్నాము, ఎంత తిన్నా కూడా బానిస బ్రతుకులు బ్రతుకుతూనే తిన్నాము. కానీ మాకు మళ్ళీ మరొకసారి ఆ పాత జీవితము జ్ఞాపకం వస్తూ ఉన్నది. ఎందుకు వచ్చింది అసలు? రాకూడదు కదా. శరీర సంబంధమైన ఆలోచనలు లేని వారిగా ఈ లోకంలో జీవించాలని పరమ తండ్రి మనల్ని అమితంగా ప్రేమించి తన ప్రియకుమారుడైన క్రీస్తుని ఈ లోకంలోనికి పంపించారు. మాకు చేప కూరలు లేకపోతే మాంసాహార భోజనాలు ఏమండి అన్నీ కూడా మాకు గుర్తొస్తూ ఉన్నాయి. కింద వచనం చదవండి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లిపోయుచున్నది. చదవండి. మా పనుల ఎదుట ఏమీ లేదని చెప్పుకొనిరి. తరువాత నిర్గమకాండము పదహారో అధ్యాయం మూడో వచనము. శరీర సంబంధమైన ఆహారము గుర్తుకొస్తూ బాధపడుచున్న పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. నిర్గమకాండము పదహారో అధ్యాయము మూడో వచనము.
ఇజ్రాయేలీలు
మేము మాంసము
మాంసాహార భోజనములు తినినప్పుడు,
వండుకొను కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారం తినినప్పుడు
ఆ చదవండి, తృప్తిగా ఆహారం తినినప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి?
యెహోవా చేతి వలన ఈ సర్వ సమాజమును
ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపడానికి అరణ్య మార్గమునకు నువ్వు తీసుకుని వచ్చావా మోషే?
ఆకలి చేత చంప
ఏమండి, బానిస బ్రతుకులు బ్రతుకుతూ మాంసాహార భోజనాలు తింటూ తృప్తిగా ప్రాణాలతో ఉన్నాము. ఈ అరణ్య మార్గములో ఈ ప్రాణాలు కూడా లేకుండా ఇజ్రాయేలు సంతతి వారంతటిని నువ్వు చంపడానికి కంకణం కట్టుకున్నావా అని మాట్లాడుచూ ఉన్నారండి. అందుకే మత్తయి గారు సువార్తల్లో ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఎంత సమకూర్చుకుందుమా అని అన్యుల వలె మనము యోచన చేయకూడదండి. దేని కొరకు దేని కొరకు మేము మనము దుఃఖపడాలి? దేని కొరకు ఈ లోకములో యేసయ్య అన్యుల నుంచి వేరుపరిచి ఒక ప్రత్యేకమైన జనాంగముగా మనలందరినీ ఏర్పాటు చేసుకుని ఉన్నాడు? స్వరక్తమిచ్చి దేవాతి దేవుడు మనల్ని కొనుక్కుని ఉన్నారు. క్రీస్తు యొక్క శరీరంలో మనమందరము కూడా అవయవాలమై ఉన్నాము. అందుకే దేవాతి దేవుడు నీతిని రాజ్యాన్ని మీరు వెతకండి. ఏమి వెతకాలి? శరీర సంబంధమైన ఆహారం కోసం మీరు వెతకూడదు. ఈ లోకం అశాశ్వతమైనది, శరీరము కూడా నిర్జీవమైనది. మనం ఎంత అందచందాలతో ఈ లోకంలో జీవించినా కూడా, ఎన్ని మేడ మెద్దలు మనకు ఉన్నా కూడా, గొప్ప ఐశ్వర్యం మనకే ఉన్నా కూడా పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది. పాటొచ్చు కదా, పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది, పాలరాతి పైన నీవు నడచిన గాని, పట్టు వస్త్రాలే నీవు తొడిగిన గాని. ఏమండి, పాలరాతి పైన నీవు నడిచినా గానీ పట్టు వస్త్రాలే ఎక్కడికి వెళ్ళిపోతావు ఒక దినాన? మరణం అనేది తథ్యము, మరణం అనేది తథ్యము. తరువాత ఇజ్రాయేలు జనాంగము ఏమండి, శరీర సంబంధమైన ఆకలి గుర్తొచ్చి వారు వేదన చెందుచు మోషేను దూషించారు, అవమానకరంగా మాట్లాడారు. దేవుని యొక్క మహిమను కోల్పోయిన పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. నలభై సంవత్సరాల అరణ్య మార్గంలోనే నడిచిన పరిస్థితి. ఏమండి, తర్వాత ఒక ప్రాముఖ్యమైన ఇద్దరు వ్యక్తులు నూతన నిబంధనలో చూసినట్లయితే చూడండి, లూకా సువార్త పదో అధ్యాయం నలభై వచనంలో లూకా సువార్త పదవ అధ్యాయము నలభై వచనంలో అక్కడ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. ఎవరంటే మరియమ్మ, మార్త. ఏమండి, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, స్త్రీలు మరియా, మార్త. ఏమండి, ఒకరేమో దేవుని యొక్క పాదాల చెంత కనిపెట్టుచూ ఉన్నారు. శ్రేష్టమైన పనిని ఒక వ్యక్తి ఎంచుకున్నది. ఏమండి, కానీ శరీర సంబంధమైన ఆలోచనలు మరి మరి ఒక వ్యక్తి ఆలోచన చేస్తూ ఉంది. ఇంకొక వ్యక్తి ఎవరు? మార్త. నేను వంటగదిలో చాలా బహు బిజీగా పనులు చేస్తూ ఉన్నాను ప్రభువా, మార్త నాకు సహాయం చేయటం లేదు, నీకు చింత లేదా? మన గృహాలలో కూడా ఎటువంటి చింతలు నేటి దినాల్లో కనిపిస్తూ ఉన్నాయంటే భార్యాభర్తల మధ్య సమాధానం ఉండదు. ఏమండి, తోడి కోడళ్ళ మధ్య సమాధానం ఉండదు, అత్త మామల మధ్య సఖ్యత ఉండదు. ఏమండి, అన్న దమ్ముల మధ్య అనురాగం ఉండదు. చెప్పాలి అంటే సాటి మనిషిని చంపడానికి కూడా వెనకాడనటువంటి నైజంతో నేటి దినాలలో మనుష్యులు జీవిస్తూ ఉన్నారు. అందుకే మనుష్యులు మృగాల కంటే హీనంగా బ్రతుకుచూ ఉన్నారు నేటి దినాల్లో. ప్రేమ లేదు, ప్రేమ లేదు, స్వార్థము, కపటము, అసూయ, ఏమండి, కక్షలతో కూడినటువంటి జీవితాలు నేటి దినాల్లో కనిపిస్తూ ఉన్నాయి. చిన్న చిన్న బిడ్డలను చంపేస్తున్నారు, యవ్వన బిడ్డలను కిరాతకంగా చంపేస్తూ ఉన్నారు, భర్త భార్యను చంపేసే దుస్థితి. ఎందుకు ఈ పరిస్థితి? అమానుషం. ఎందుకు? దేవుని యొక్క ఆజ్ఞలను పాటించకుండా స్వచిత్తాన్ని అవలంబిస్తూ నేటి దినాల్లో మనుషులు జీవిస్తూ ఉన్నారు. దేవాతి దేవుడు దేనికోసం ప్రయాసపడమన్నాడంటే నీతిని రాజ్యాన్ని మీరు వెతకండి, వెతకండి, వెతకండి. చింత. మార్త శరీర సంబంధమైన ఆలోచనలు చేస్తూ చింతపడుచు ఉన్నది. ఇంకొక చింత ఏమిటంటే, ఒక దినాన నావలో ప్రయాణిస్తూ ఉన్నారు లాజరు గారు, శిష్యులలో ప్రథముడు. ఏమండి, లా పేతురు సారీ పేతురు పేతురు గారు యేసుక్రీస్తు ప్రభువారు నావలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. పెను తుఫాను వస్తుంది. ఇంతలోకి పేతురు గారికి భయం వస్తుంది. ఏంటండి, నీవు చేపలను పట్టే జాలరువిగా కాకుండా మనుష్యులను పట్టే జాలరుగా నేను ఈ దినాన నేను హెచ్చిస్తూ ఉన్నాను అని చెప్పి దేవుని యొక్క అభిషేకాన్ని పేతురు పైన ఉంచితే ఒక అవిశ్వాసపు మాటలు అక్కడ మాట్లాడుతున్న పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. తుఫాను వస్తుందయ్యా, ఓడ మునిగిపోతుందేమో, నువ్వు ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నావు, నీకు చింత లేదా, మమ్మల్ని రక్షించలేవా నీవు?
ఓడలో ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభువాను, సృష్టికర్త ఆయన, సృష్టిపై అధికారం ఉన్నటువంటి దేవుడు. మనుష్యుల యొక్క ఆయుధాలు నాలుగుంటే చాలు. ఏమండి, ఒక నాలుగుతో కూడినటువంటి మాటల వల్ల మనిషి యొక్క హృదయాలు గాయపరచబడుతున్నాయి. కానీ దేవుని యొక్క అస్త్రాలు ఏంటంటే పంచభూతాలు, ఆకాశము, గాలి, నీరు, భూమి, అగ్ని. ఏమండి, నోవాహు కాలంలో తుఫాన్ వచ్చింది, అస్త్రము ఏమొచ్చింది? జల ప్రళయముతో నోవాహు కాలంలో మనుష్యులందరి మీదకి దేవుని యొక్క మహా ఉగ్రత వచ్చింది. పంచభూతాలలో ఒకటి ఏంటి? జలము, నీరు. ఏమండి, తర్వాత సొదొమ గొమొర్రా పట్టణం నాశనం అయిపోయింది. అక్కడ కూడా అగ్ని. పంచభూతాలలో ఒకటి ఏంటి? అగ్ని. అగ్ని గంధకాలతో దేవాతి దేవుడు దహించి వేశాడు. సృష్టికర్త, సర్వాంతర్యామి. ఆలోచన చేయాలి, పేతురు అంత విశ్వాసం ఏంటి? ఈ ఓడలో ఉండెవరు? సృష్టికర్త, సమస్తాన్ని సృజించినటువంటి వాడు నోటి మాట చేత. ఏమండి, ఆయనే నాకుండగా నాకు చింత ఎలా అని ఆయన ఆలోచన చేయాలి కదా. మనము కూడా ఆదివారం దేవుని యొక్క మందిరానికి వస్తాం. పాస్టర్ గారు వచ్చి ప్రార్థనలు చేస్తారు, గృహ ప్రార్థనలు అన్నీ బాగా జరుగుతాయి, వాక్యం బాగా శ్రద్ధగా ఆలకిస్తాము. కానీ వినుటకు మాత్రం విందుము గాని దాన్ని గ్రహించలేని స్థితిలో మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడా? గొప్పవాడు కాదా? మరి గొప్పవాడు కదా. మన మన మనము నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడు. ఏమండి, కానీ అవిశ్వాసపు ఆలోచనలు మనకెందుకు వస్తున్నాయి? ఆలోచనలు చేయాలి. పేతురు అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మమ్మల్ని రక్షించండి, ఈ తుఫానులో మేము కొట్టుకుపోతాము, నీకు చింత లేదా అని ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక చింత ఏంటో తెలుసండి, ఆ తుఫాను కూడా మింగివేసేటటువంటి సర్వశక్తిమంతుడు యేసుక్రీస్తు ప్రభువారు నావలో ఉన్నారు. పాత నిబంధన కాలంలో చూసినట్లయితే గ్రంథములో, యోనా గ్రంథములో చూసినట్లయితే, యోనాకి దేవాతి దేవుడు నీవు నినివే పట్టణానికి వెళ్ళమన్నాడు. నినివే పట్టణానికి వెళ్ళు, అక్కడికి నా మహా ఉగ్రత వారి మీదకి రాబోచున్నది, వారందరూ కూడా పాపంలో జీవిస్తూ ఉన్నారని చెప్తే యోనా ఏం చేశాడు? నేను నినివే పట్టణానికి వెళ్ళినా కూడా వాళ్ళు నా మాటలు వినే పొజిషన్లో లేరు, అలక్ష్య పెడతారు, నన్ను లెక్క చేయరు, వాళ్ళు నా మాటలు తిరస్కరిస్తారు, వెళ్ళినా కూడా సమయం వృధా అయిపోతుందని ఏం చేశాడు? అతి తెలివితేటలో తర్షీషు పట్టణానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అక్కడేం జరిగింది?
అక్కడ ఏం జరిగింది? నావలో చక్కగా హాయిగా నిద్రపోతూ ఉన్నాడు. అన్య దేవతలను ఆరాధించే వ్యక్తులందరూ కూడా ఒక తుఫాను వస్తూ ఉంది ఆ సమయంలో. లేని దేవతలను ఆరాధించే వ్యక్తులందరూ కూడా లేని దేవతలను ఆరాధన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ నిజ దేవుణ్ణి నమ్మిన ఈ యోనా మాత్రము ఏం చేస్తూ ఉన్నాడు? ఏం చేస్తూ ఉన్నాడు? దేవుని యొక్క చిత్తాన్ని మర్చిపోయి ఏం చేస్తున్నాడు? నిద్రపోతూ ఉన్నాడు. అంటే నేటి దినాల్లో మన కళ్ళు దేవుని యొక్క మాటలు అంటే దేవుని చేసే అద్భుతాలు చూస్తూనే ఉన్నాయి అన్నీ కూడా. మన చెవులు దేవుని యొక్క మాటలు వింటూనే ఉన్నాయి. ఏమండి? కానీ గ్రహించలేని దుస్థితిలో నేటి దినాల్లో మనుష్యులు. ఆ తుఫాను ఏమో యోనాను మింగివేసిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. కానీ ఇక్కడ మాత్రము తుఫానును మింగివేయుటకు సర్వశక్తిమంతుడు సమర్థుడు. పేతురు ఉన్నటువంటి నావలో ఆ తుఫానును ఎవరు మింగివేశారు? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు. మనము చింతపడుచు ఉన్నాము. దేనికోసం మనం చింతపడుచు ఉన్నాము? ఏమండి, దేనికోసం మనం చింతపడుచు ఉన్నాము? ఆలోచన చేస్తూ ఉన్నారా? ఏ సమయం అందైనా ఆలోచన చేస్తూ ఉన్నారా? అంజూరపు చెట్టు ద్రాక్ష తోటల్లో నాటబడింది. ఏమండి, ఎక్కడ నాటబడింది? ద్రాక్ష తోటల్లో. యజమాని అయిన దేవాతి దేవుడు వచ్చాడు, వీక్షిస్తూ ఉన్నాడు. ఫలాలు లేని స్థితిలో అంజూరపు చెట్టు కనిపిస్తూ ఉంది. ఫలాలు లేని చెట్టుని ఏం చేస్తాడు దేవాతి దేవుడు? నరికి అగ్నిగుండంలో వేస్తానని దేవాతి దేవుడు ఒక హెచ్చరిక చూస్తూ ఉన్నాడు. తోటమాలి అయిన యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ సమయం అందు అక్కడున్నారు. కాపు లేదు కాబట్టి దీన్ని నేను నరికి వేస్తాను. కానీ యేసుక్రీస్తు ప్రభువారు తోటమాలి అయి ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, అర్జిస్తూ ఉన్నాడు. ఒక సంవత్సరము గడువు ప్రభువా, వీరు మారతారేమో మరొక సంవత్సరం గడువివ్వు. ఏమండి, అంజూరపు చెట్టు కటి నాటెను ద్రాక్షావనమందు, పూతాలదే పింజాలేదే పచ్చని ఆకులతో నిండే. అంజూరపు చెట్టు కటి నాటెను ద్రాక్షావనమందు. పూత లేదంట, ఫలాలు లేని చెట్టుగా అది మిగిలిపోయింది. మనము కూడా ద్రాక్షవల్లి యేసుక్రీస్తు ప్రభువారు తీగలము మనము కదండి. ఫలించని తీగలను ఆయన నరికి అగ్నిగుండంలో వేస్తానని ఎప్పుడు ప్రతి సంవత్సరం నూతన సంవత్సరం వస్తుంది, పాత సంవత్సరాలు గతించిపోతూ ఉన్నాయి. కానీ మన జీవితంలో మార్పు అనేది రావడం లేదు. ఏమండి, కారణం ఏమిటి? కారణం ఏమిటి ఆలోచన చేస్తూ ఉన్నామా?
చింత లేని వారిగా ఉండాలని ఆయనకు ఒక ఆశ ఉంది. ఆ చింత ఎక్కడో తెలుసండి, ధనవంతుడు సమస్త ఆశీర్వాదాలు పొందుకున్నాడు, భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం పొందుకున్నాడు. కానీ అగ్నికుండంలో నరక యాతన పడుచు చింత పడుచు ఉన్నాడు. అక్కడ విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, అబ్రహామా, నీ కుమారుడైనటువంటి లాజరును పంపించు, కొన్ని నీటి చుక్కలను నాకు ఇప్పించయ్యా అని నరక యాతన పడుచు అక్కడ విజ్ఞాపన చేస్తూ చింతపడుచు ఉన్నాడు. మనం ఇక్కడ సమయాన్ని వృధా చేస్తే మన పరిస్థితి కూడా ఆ నిత్య నరకంలో ఆహుతైపోతుంది. ఏమండి, అక్కడ ఉండకూడదని పరలోక రాజ్యంలో మనమందరం ఉండాలని ఆయన ఆశపడుచు ఉన్నాడు. కాబట్టి మనం ఈ లోకంలో జీవించినంత కాలం ఎలా జీవించాలి అంటే, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారిదే పరలోక రాజ్యము. ఏమండి, వారిదే పరలోక రాజ్యము. ఈ లోకంలో ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఎంత సమకూర్చుకుందుమా, అన్యులు కూడా ఇవే ఆలోచన చేస్తారు. కానీ ఈ లోకం అశాశ్వతమైందయ్యా, రేపటి దినము మనది కాదు, మనది కాని దానికోసం యోచన చేయకుండా ఈ రోజు నేను మరణించినట్లయితే నా ఆత్మ నీ సన్నిధిలో ఉంటుంది అని దృఢమైన విశ్వాసం ఎవరికుంటుందో వారే నిజమైన క్రైస్తవులు. ఒకసారి ఆలోచించేద్దాము. ఇద్దరు వ్యక్తులు ముగించేస్తాను. ఇద్దరు ప్రాముఖ్యమైన వ్యక్తులు సువార్త పాఠ్య భాగంలో మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే ఒక వ్యక్తిని పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి వ్యక్తిని ఇద్దరు ఇద్దరు వ్యక్తులు మోసుకుని తీసుకొస్తారు యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు. తీసుకుని వస్తే యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, స్వస్థపరచాలి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అని దేవాతి దేవుడు అనేక పర్యాయాలు మాట్లాడారు కదా, అలా మాట్లాడాలి. కానీ దేవాతి దేవుడు అక్కడ పలికినటువంటి మాట ఏమిటంటే, నీ పాపము నీ నుండి వెడలిపోవును. ఏమని పలికారంటే మాట, నీ పాపము నీ నుండి వెడలిపోవును. మనము పాపము లేని వారముగా ఈ లోకంలో జీవించాలి, అంటే పరిశుద్ధంగా ఈ లోకంలో జీవించాలి. పరిశుద్ధత లేకపోతే, ప్రార్థనా జీవితం మనకు లేకపోతే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోలేము. నేను ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఎంతగానో కన్నీరు కారుస్తూ ఉన్నాను, కానీ నాలో పరిశుద్ధత లేదు. పరిశుద్ధత లేకుండా నువ్వు దేవుని యొక్క కార్యాలు ఎలా చూస్తావు? నేను బాగానే జీవిస్తున్నానని నువ్వు అనుకోవచ్చు. ఒక దినం వస్తుంది దేవుని యొక్క రాకడ. ఆ మహారా రెండవ రాకడలో దేవుని యొక్క ఉగ్రతను పొందుకునే దుస్థితిలో ఉంటారా, లేకపోతే రెండవ రాకడలో ఆ యొక్క పర సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకునే పరిస్థితిలో మీరు ఉంటారా? మనం ఆలోచించేయాలండి. ఇంకొక వ్యక్తి ఇదే మత్తయి సువార్త చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఇందాక నేను చెప్పాను కదా, పక్షవాయువుతో ఉన్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడినప్పుడు పరిస్థితి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో చివరి భాగము. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఇంకో వాక్య భాగము చూడండి. మరో వ్యక్తి, ఆ వ్యక్తి గురించి మాట్లాడుకుని మన వాక్యాన్ని ముగి ముగిద్దామండి. ఎన్ని గంటలకు ఆరాధన స్టార్ట్ అయింది? పది గంటలకి. రెండు గంటలేగా కూర్చుంది, మళ్ళీ దూరం వెళ్ళాలా? నాకు నలభై నిమిషాలు ఇచ్చారు, నలభై నిమిషాలు అసలు అవ్వలేదు అవ్వలేదు చాలా టైం ఉంది. కానీ నేను ఐదు నిమిషాల కంటే తక్కువ సమయంలోనే ముగించేస్తాను. మరో వ్యక్తి, మనకి విశ్వాసములో స్థిరముగా ఉండాలి. మనము ఈ లోకంలో జీవించే కాలం అంతా కూడా స్థిరమైన విశ్వాసంలో మనం ఈ లోకంలో జీవించాలి. చూసినట్లయితే మత్తయి గారు సువార్తల్లో ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి మనం చూసినట్లయితే, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో చూసినట్లయితే, కపెర్నహూములో చదవవసరం లేదు, ఒక శతాధిపతి ఉన్నాడు. ఎవరున్నారండి? ఒక శతాధిపతి ఉన్నాడు. అతని దగ్గర ఒక పని చేసేటటువంటి దాసుడు ఉన్నాడు. అతడు అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడు, శరీరము సహకరించట్లేదు. స్వస్థతను కోరి ఎవరి దగ్గరకు వచ్చారంటే యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు శతాధిపతి వచ్చాడు. శరీర రుగ్మతలతో బాధపడుతున్నాడయ్యా, నా దగ్గర ఒక దాసుడు ఉన్నాడు, నువ్వు స్వస్థపరచాలంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నేను వస్తాను పదా, నేను స్వస్థపరుస్తానన్నారు. కానీ ఆ శతాధిపతి పలికినటువంటి మాట ఏమిటంటే, నీవు రావసరం లేదు ప్రభువా, ఎక్కడుండి ఒక మాట పలికితే చాలు అక్కడ కార్యం జరుగుతుంది. అలాంటి విశ్వాసము మనందరిలో ఉండాలని ఆశ ఆశపడుతూ ఉన్నాడు దేవాతి దేవుడు. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, విశ్వాసం ఉండదు. ఏమండి, ఆదివారం ప్రభు సన్నిధిలోకి వస్తారు, ప్రార్థన చేస్తారు, అయినా విశ్వాసం ఉండదు. అవిశ్వాసపు తలంపులు, అవిశ్వాసపు ఆలోచనలు, అవిశ్వాసానికి ఏమండి కర్త కర్మ క్రియ ఎవరంటే అపవాది. అంటే అపవాది దాసత్వంలో జీవించడానికే మనుష్యులు బ్రతుకుతూ ఉన్నారు. కానీ దేవుని సంబంధులుగా, ఆత్మ సంబంధులుగా పరిపూర్ణమైన విశ్వాస జీవితంలో ఉండాలని ఎవరు కూడా ఆశపడటం లేదు. ఆయన పలికినటువంటి మాట ఏమిటంటే, నీవు ఇక్కడ ఉండి మాట పలికితే చాలు. అంటే ఆయన మాటలో అంత జీవం ఉన్నది. ఆయన మాటలో అంటే ఈ జీవాన్ని, ఈ శక్తిని, పరిశుద్ధాత్మను, ఈ యొక్క అభిషేకాన్ని దైవ సేవకులు మాత్రమే కాదండి, దేవుని యొక్క రక్తంలో కడుగబడిన ప్రతి ఒక్కరికి కూడా అటువంటి అభిషేకాన్ని, అటువంటి శక్తిని దేవాతి దేవుడు అనుగ్రహిస్తానని దేవాతి దేవుడు మాట్లాడుచు ఉన్నాడు.
బాప్తీసం ద్వారా ఒక క్రొత్త జీవితాన్ని దేవాతి దేవుడు ఎవడైనను క్రీస్తునందున్న ఎడల పాతవి గతించిపోయింది, సమస్తమును కూడా ఒక క్రొత్త వాయను, నూతన తలంపులు, నూతన ఈవులతో మనం నూతన సంవత్సరంలో జీవించాలి. ఈ లోకంలో ఏమండి, శరీర సంబంధముగా ఆలోచన చేయొద్దండి. ఈ లోకంలో పర సంబంధమైన వాటి కోసమే చింతపడండి, అప్పుడు మనకి నరకం నుంచి తప్పించుకుంటాం. కానీ భూ సంబంధమైన వాటి కోసం చింతపడ్డామనుకో నిత్య నరకాగ్నిలో ఆహుతైపోతాం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఏమండి, మలమల మాడిపోతూ ఉంటాం కానీ చచ్చిపోం. పగవానికి కూడా ఇటువంటి మరణం ఉండకూడదు అంటారు కదా, అటువంటి మరణము, భయంకరమైన మరణము ఎక్కడ ఉంటుందంటే ఆ నరకంలో ఉంటుంది. అందుకే పౌలు గారు కొరింథీ సంఘంతో పలుమార్లు చెప్పారు, మీరు చింతలేని వారిగా ఉండాలి. శరీర సంబంధమైన వాటి కోసం చింతపడుచు ఉన్నారు, వాటి గురించి చింతపడకండి. యేసుక్రీస్తు ప్రభువారు నీతిని రాజ్యాన్ని మొట్టమొదటిగా మీరు వెతకండి శిష్యులకు చెప్పినటువంటి మాట ఏమండి, మనందరితో కూడా దేవాతి దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. పాత నిబంధన గ్రంథంలో పది ఆజ్ఞలు ఉన్నాయి. నూతన నిబంధనలో రెండు ప్రత్యేకమైన ఆజ్ఞలు దేవాతి దేవుడు మనకిచ్చాడు. పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతోనూ తండ్రి అయిన దేవుని మనం ఆరాధన చేద్దాము, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిద్దాము. అవసరతలో నేనున్నాను అనే భరోసా మనం ఎవరికైతే ఇస్తామో అప్పుడు మనం అడక్క ముందే దేవాతి దేవుడు మన అక్కరలను ఎరిగి మనం అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికమైన ఆశీర్వాదాలు దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి పర సంబంధమైన వాటి కోసం ఈ లోకంలో మనమందరం కూడా చింతపడుచు ప్రతి దినము కూడా నీతి కోసం రాజ్యం కోసం వెతికే వరసలో మీ అందరూ ఉండాలని, యేసయ్య రెండవ రాకడలో మనమందరము కూడా ఎత్తబడే వరుసలో ఉండాలని దేవాతి దేవుడు ఈ మాటలు మనందరి వినికిల్లో బహుగా ఫలించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ఘనుడా, గొప్ప దేవా, నీకు వేలాది వందనాలు ప్రభువా, నీకు స్తోత్రము. జుంటె తేనె దారుల కంటే సజీవమైన నీ మాటలతో ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడిన విధమును బట్టి వందనాలు ప్రభువా, నీకు స్తోత్రము. ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదింపచేయండి, ఆయు ఆరోగ్యాలతో నింపండి, సుఖ సౌఖ్యాలతో మీరు వర్ధిలింపచేయండి. శరీర సంబంధమైన వాటిని విసర్జించి ప్రభువా, ఆత్మ సంబంధమైన వాటి కోసం ప్రయాసపడే వరుసలో ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆయత్తపరచమని అడుగుచూ ఉన్నాను. నీ యొక్క రాకడ సమయంలో ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా సిద్ధపడే వరుసలో మీరు ఆయత్తపరచమని సంఘ దైవజనులు మీరు ఆశీర్వదింపచేయండి. వారు చేస్తున్న సేవను మీ నూరంతలుగా ఫలింపచేయమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు హృదయపూర్వక
చప్పట్లు కొట్టి ప్రభువుని మనం మహిమపరుద్దాం. చక్కని విషయాలు.